గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు జరిగిన 5 సంవత్సరాల పరిపాలన 2014 నుంచి 19 వరకు ఆయన ఎన్నిసార్లు విదేశీ పర్యటన చేశాడో అంత లెక్క ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ విదేశాలకు కూడా వెళ్ళకోకుండా వేస్ట్ ఖర్చులు ఏం పెట్టుకోకుండా ఏదో మొన్న ఎన్నికలు జరిగినాయి కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు భార్య పిల్లలతో కొద్దిగా టైం కుదిరింది కాబట్టి చక్కగా ఏదో వెళ్ళారు. ఆ వెళ్ళిన దానికి వెళ్ళిపోయాడు, పారిపోయాడు, డబ్బులు పట్టుకెళ్ళడానికి. అరే బాబు, మీ గవర్నమెంట్ దిగిపోయేటప్పుడు అసలు ఖజానాలు ఎంత ఉంది? 100 కోట్లు నేను చెప్పారు ఆయన బాబు, మన ఆర్థిక శాఖ యనమల రామకృష్ణ గారు చెప్పారు 100 కోట్లు ఉంది, అసలు ప్రభుత్వాన్ని ఎట్లా నడుపుతాడో చూద్దామని అనుకున్నారు. కానీ 2 సంవత్సరాల కరోనా, 2 సంవత్సరాల కరోనా వచ్చినా కూడా పేద ప్రజలకు పథకాలు ఆక్కోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎట చేశారు జనం చూశారు. అంటే మరి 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 ఈయన ఎక్కడికి వెళ్ళి పారిపోయాడు అన్నట్టు, మరి ఈయన అసలు ఎందుకు ఎటు వెళ్ళేందుకు అది ఏమన్నా తెలుసా? చంద్రబాబు నాయుడు గారు ఎటు వెళ్ళింది కూడా తెలియదు. చంద్రబాబు నాయుడు గారు అసలు ఎటు వెళ్ళారో కూడా తెలియదు. ఆయన అమెరికా వెళ్ళాడు. అమెరికాలో ఆయన ఒక ఆయన అన్నాడు, బాబు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రాలేదన్నారు. అసలు నేను ఎందుకు ఎక్కడికి వెళ్ళాడు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి అమెరికా కోమటి జయరాం గారు వాళ్ళు అందరూ ఏమన్నారంటే, అరే బాబు మాకు ఇక్కడ అమెరికా రాలేదన్నారు. మరి ఏ దేశం వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు? ఒకళ్ళు వెళ్తే కూతికైతే ఏమన్నా వచ్చిన పార్టీ ఫండింగ్ గట్రా తీసుకెళ్ళి సింగపూర్లో పెడదామని వెళ్ళారో మాకు తెలియదు. ఎందుకంటే మరి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళేదంతా అఫీషియల్గా ఉండదు కదా. అదే మామూలుగా అప్పుడైతే ఖర్చు అట్టగా ఇది అవుతుంది కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అఫీషియల్గా చెప్పేవాడు. చూసుకోండి, ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు విదేశీ పర్యటన చేశారో, చంద్రబాబు నాయుడు గారు ఎంత ఖర్చు పెట్టారో, ఎంత చేశారో జనం దగ్గర జనానికి తెలుసు, తెలియదు ఏం కాదు. వీళ్ళు ఏదో అర్థం ఉంటారండి, తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు వన్ సైడ్గా గెలుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని వీళ్ళు తట్టుకోలేక రకరకాలుగా చేపించి చేసి, అయితే ఏంటంటే ఈ చెత్త మీడియా ఒకటి ఉంది కదా, ఈ మీడియా ఉంది కదా, చెత్త మీడియా, తోక మీడియాలు ఇవన్నీ కలిపి ఆడెవడో కూర్చొని మంత్రి పదవులు ఇచ్చేసాడు, డైరెక్ట్గా ఏకంగా మంత్రి పదవులు ఇచ్చేసాడు టీడీపీ వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చాడు. మరి ఆడు రేపు పొద్దున ముఖం ఎక్కడ పెట్టుకుంటారో మాకు అర్థం కావట్లే. అరే ఎంత డబ్బులు తీసుకుంటే మట్టుకి మీడియా అనేది ఫోర్త్ ఎస్టేట్ కదా, మీడియా అంటే జనానికి కొంత గౌరవం ఉంది కదా. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని కొన్ని టీవీలు చూడటం మానేశారు, ఇక ఇది కూడా చూడకుండా మానేస్తారు. ఈ ABN, TV5, ETV అసలు మర్చిపోయిన ఆట లోగోలు కూడా మర్చిపోయాం మేము ఇంచుమించు. అవన్నీ చెప్తే టిష్యూ పేపర్లు అంటారు పిల్లలకి కనుక, అవన్నీ పేపర్ల టైప్లో చెప్పుకోవాలంటే ఆ న్యూస్ని తగులుకొని గెలి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళు తీసుకెళ్ళి కేంద్ర గవర్నమెంట్లో మంత్రి పదవులు అంటాడు ఆయన ఎవరు, మహా టీవీ వంశీ గారు. మరి వీళ్ళకి ఈ పిచ్చ శాంతం. మరి అది రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మరి వీళ్ళు ఉంటారో మరి ఇతర దేశాలు పారిపోతారో కూడా తెలియట్లే, మరి ఛానల్లో వదిలేసేసి. అసలు వీళ్ళకి ఎంత విషం కక్కుతున్నారండి, ఆ రకంగా విషం కక్కుతున్నారు. అంటే జగన్ గారు వెళ్ళిపోయాడు, విదేశాలకు వెళ్ళిపోయాడు, మరి ఈయన తిరగలేదా? ఈయన ఎప్పుడు వెళ్ళలేదా? చంద్రబాబు నాయుడు గారు వెళ్ళలేదా? వెళ్ళినప్పుడు అధికారంలో ఉన్న గెలిపోయినప్పుడు అన్నీ ఇదే విధంగా డబ్బులు పట్టుకెళ్ళాడా? అంటే డబ్బులు పట్టుకెళ్ళాడా మన సొంత పొలంలో వచ్చిన డబ్బులు, మామిడి తోటల డబ్బులు అయ్యి ఏమన్నా లెక్క పత్రం చెప్పకుండా తీసుకెళ్ళడానికి, దేని దాన్ని లెక్క ఉంటుందిగా తీసుకెళ్ళడానికి. పైగా అసలు చంద్రబాబు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాడు అని అంటే ఆయనేమి శాంతం చంద్రబాబు నాయుడు గారి లాగా 2 ఎకరాల మనిషి ఏం కాదు కదా, 2 ఎకరాల ఆస్తిపరుడు ఏం కాదు కదా. గెలిచిన ఇన్నాళ్ళ ఈ అధికారాన్ని అనిపించిన చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కోట్లకు ఆస్తిపరులు అయ్యారో, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముందు నుంచి ఇప్పుడు వాళ్ళ వ్యాపారాలు ఉన్నాయి కదా, వాళ్ళ ముందు నుంచి ఆయన స్థితిమంతులే కదా. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఇటుపడి ఇటు సత్తారు వీళ్ళు అంటే ఏంటి, రాష్ట్రంలో వీళ్ళు ఒక్కళ్ళే ఉండాలా, చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే పరిపాలించాలా? నాకు తెలియక అడుగుతున్నా. అసలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ వయసు మీద పడింది, ఒకవేళ పెద్ద ఆయన అయిపోయాడు, అయిపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కోసం వీళ్ళు ఇంత తప్పిస్తున్నారు కదా, రేపొద్దున పార్టీ భవిష్యత్తు ఏంటి? రేపొద్దున ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కనుక పొరపాటున కనుక ఓడిపోయాడు అనుకోండి, ఆయన ఆటోమేటిక్ కొంత ఓడిపోగానే కొద్దిగా ఆటోమేటిక్ కొంత మనిషికి నిరుత్సాహం వచ్చి కొంత మనిషి కూడా పని చేయలేకపోవచ్చు. ఇప్పుడు గెలుద్దామని ఆశతో మొన్నటిదాకేం అక్కడ పెడితే అది ఆపరేషను, ఈ ఆపరేషన్, ఆ జబ్బు, ఈ జబ్బు, ఇంకేముంది నాకు దోమల మీదకి ఇంజక్షన్ పంపించారు, అది పెట్టారు, ఇది పెట్టారు అని చెప్పి బెయిల్ తెచ్చుకొని తెగరుతున్నాడు. ఎందుకంటే ఆటోమేటిక్గా ఊపు వచ్చింది ఇక లాస్ట్, ఇక అంత మించి తర్వాత ఇక అరవలు ఎట్టాగో అరిసేసేసి ఎన్నికల ప్రచారం ఎంత బాగా చేశారు చూసారు మీరు. లోకేష్ గారి కంటే చంద్రబాబు నాయుడు గారు బాగా చేశారు ఎన్నికల ప్రచారం. ఎందుకంటే ఇది లాస్ట్ ఛాన్స్, ఆక్రమ మజిలీ అన్నట్టు ఇది లాస్టు. కానీ ఒకటే చెప్తున్నామండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఆయన ప్రమాణ స్వీకారం వైజాగ్లో చేయబోతున్నారు. ఎందుకంటే రాష్ట్రానికి పెట్టుబడితో పని లేకోకుండా కొద్దిగా ఇప్పుడు బాగుపడున్న ఇంటికి కాడికి వెళ్ళి కొద్దిగా ఇల్లు కట్టడం చోటుకెళ్ళి ఏదో ఒకటి చేసుకోవచ్చు శుభ్రంగా. అసలేం చేయగా తీసుకొచ్చి బాగు చేసి అమరావతిలో ప్రమాణ స్వీకారం చేసి ఏం చేస్తారైనా? అమరావతిలో ఏముంది మా తెలీదా, మేము చూసి వచ్చాం అంతా రేవణ నేల, అదంతా నల్లమట్టి నేల. ఈయన కోసం రియల్ ఎస్టేట్ బిజినెస్ కోసం అమరావతిలో పెట్టుకున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు రేపు వచ్చిన తర్వాత వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేయటం కన్ఫామ్, గెలుపు ఖాయమైపోయింది. పంచభూతాల సాక్షి మా కాలం కూడా చక్కగా చల్లబడింది. వాతావరణం చూశారు మీరు, ఎలక్షన్ కాడ నుంచి వర్షాలు పడుతున్నాయి, ఆటోమేటిక్గా ఋతుపవనాలు ముందే వచ్చేసినాయి జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రాజ్యాన్ని పరిపాలించే రాజు పాదం మంచిదైతే రాజ్యం కూడా బాగుంటుంది, సుభిక్షంగా ఉంటుంది. అదే చెప్తున్నా మీకు నేను, అది మాకు ఇది సంకేతం. అది.